అరే మీ బాధ ఏంట్రా నాకు తెలియక అడుగుతున్నాను. మీ pawankalyan మాట్లాడిన మాటలనే నేను క్వశ్చన్ చేసి మాట్లాడితే మీకేంటికంత రోషం పొడుచుకొని వస్తుంది? మీకు దమ్ము ధైర్యం అంటే మీ అమ్మకి మీ అబ్బకి నికరంగా పుట్టిన వాళ్ళైతే pawankalyan మీరు క్వశ్చన్ చేయాలరా వెదవల్లారా? మీరు అడగాలి, ఏ రా దరిద్రుడా, రెండు వేల పదిహేడులో కూటమి గవర్నమెంటే ఉంది, ఆ కూటమి గవర్నమెంట్ ఉండంగానే సుగాలి ప్రీతి అనే ఆ పాపది హత్య జరిగింది, దానికి మనం న్యాయం చెయ్యలేదు. టూ థౌజండ్ నైన్టీన్లో జగన్మోహన్ రెడ్డి వస్తే వాళ్ళకి రావాల్సిన ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో చట్టరీత్యా అవి కూడా మనం ఈడానికి గతి లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. ఈ రోజు మనం ఆ క్రెడిట్ ను కూడా మన ఖాతాలో వేసుకుంటున్నాం. అలాగే మనం రాజకీయంగా ఎదగడం కోసం, రాజకీయంగా ఓట్లు వేయించుకోవడం కోసం, జనాల ముందర సెంటిమెంట్ రాజేయడం కోసం భీష్ముణ్ణి చంపటానికి శిఖండిని అడ్డం పెట్టుకొని చంపినట్టు జగన్మోహన్ రెడ్డిని అధికారంలో నుంచి దించటానికి, అధికారంలో ఉండంగా జగన్మోహన్ రెడ్డిని క్వశ్చన్ చేయటానికి ఎటువంటి సోర్సు లేదు కాబట్టి సుగాలి ప్రీతి హత్యని అలాగే వివేకానంద రెడ్డి హత్యని అడ్డం పెట్టుకునే రాజకీయాలు చేస్తున్నాము. ఈ రోజు మళ్ళీ ఆ పాపకి న్యాయం చేస్తానని చెప్తున్నావు, ఈసారి న్యాయం చేయకపోతే మనల్ని చెప్పులతో కొడతారని pawankalyan మీరు అడగాల. ఆ రోజు pawankalyan మాట్లాడేటప్పుడు మీరేమీ నోర్లు తెరవకుండా ఈ రోజు pawankalyan మీ గవర్నమెంట్ వచ్చినప్పుడు మేము క్వశ్చన్ చేస్తే మీరు చెప్పిన మాటల్ని అడుగుతుంటే ఈ రోజు నూట యాభై మంది సబ్స్క్రైబర్స్ కూడా లేని నా ఛానల్ కిందకు వచ్చి మీరు కామెంట్ చేయడం ఏంటి నాకు అర్థం కాక అడుగుతాను. మేమేమి మీ నాయకుడిని ఇన్సల్ట్ చేసి మాట్లాడట్లేదు, మీ నాయకుడు చెప్పిన మాటలే మాట్లాడుతున్నాం. అసలు ఈ పనంతా మీరు చేయాలా? మీ నాయకుడు ఏదైతే చెప్పాడో అది మీ నాయకుడికి మీరు చెప్పి చేయించాల్సిన బాధ్యత మీది. వేరే వాళ్ళ ఛానల్ కిందకు వచ్చి వల్లగారుగా మెసేజ్లు పెట్టడం కాదు చేయాల్సింది. ఓ మర్చిపోయాను, pawankalyan కూటమి గవర్నమెంట్ రాగానే తనని క్వశ్చన్ చేస్తున్నారని చెప్పి తన కార్యకర్తలకి స్ట్రాంగ్ గా కౌంటర్ ఇచ్చినట్టున్నాడు కదా. తను ఏం చేసినా క్వశ్చన్ చెయ్యకూడదు, అలా చేసే వాళ్ళైతే నాకు నచ్చదు, పార్టీ నుంచి దొబ్బేయమని చెప్పేసానని మీ pawankalyan గాడే మీకు రెస్పెక్ట్ ఇవ్వడు. బోడి వాళ్ళ జెండాలు వీళ్ళ జెండాలు కూలీలుగా మోసే వెధవలు మీకేంద్ర మేము రెస్పెక్ట్ ఇచ్చేది? కనీసం నూట యాభై మంది కూడా సబ్స్క్రైబర్స్ లేని నా ఛానల్ కిందకే వచ్చి మీరు పనిగట్టుకొని కామెంట్స్ చేస్తున్నప్పుడే అర్థం అవ్వాల్సింది మీరు మీ నాయకుడు వేస్ట్ ఫెలోస్ అని. మీరు ఇంతగా వచ్చి వాగుతున్నారు కదా, మీకు నా సవాల్ రా. మీకు ధైర్యం ఉంటే మీ జనసేన పార్టీ అంత పవర్ఫుల్ అయితే ఆ సుగాలి ప్రీతి కేసుని సిబిఐ ఎంక్వైరీ చేయించండి. అలాగే ఈ త్రీ ఇయర్స్ లో వివేకానంద రెడ్డిని ఎవరు చంపారో బయట పెట్టండి. మళ్ళా టూ థౌజండ్ ట్వంటీ నైన్ దాకా దీన్ని సాగదీసి మళ్ళా టూ థౌజండ్ ట్వంటీ నైన్ నుంచి మళ్ళా ఆ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యేదాకా దీన్ని వాడుకునే చెత్త పనులు చేయకండి రే. అర్థమైందా? దిక్కుమాలిన రాజకీయాలు శవ రాజకీయాలు చేయకంటే.
మీకు చేతనైతే నిరూపించండి ఈ త్రీ ఇయర్స్ లోపల. అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి కూడా జుట్టు ఎగరేసుకుంటూ మాట్లాడాడు కదా, అది కూడా ఈ స్టేట్ నుంచి పోకుండా సెంట్రల్ గవర్నమెంట్ తో మాట్లాడి ఆపమని చెప్పండి. అలాగే ఈ త్రీ ఇయర్స్ లో అమరావతిని కూడా కట్టి నిరూపించమని చెప్పండి. వాళ్ళ అమరావతికి వ్యతిరేకం కాదని చిత్తశుద్ధితో అమరావతిని ఈ రాష్ట్ర రాజధానిగా నిర్మిస్తామని చెప్పి నిరూపించుకోమని చెప్పండి. జనాలకి ఇచ్చిన మాట నిలబెట్టుకొని చేతగాని మొహాలు మీరేంద్ర బోడి మమ్మల్ని మాట్లాడేది? మీకంత సినిమా లేదు, మూసుకొని కూర్చోండి.